నాకు నచ్చిన ఒక కలెక్షన్ చూపిస్తున్నానండి. డిజైనర్ కలెక్షన్ చూడండి ఎంత బాగుందో. శారీ శారీ ఫ్యాబ్రిక్ కూడా కొత్త ఫ్యాబ్రిక్, అలాగే బార్డర్ వర్క్ కూడా కొత్త ఫ్యాబ్రిక్ అండి. అసలు ఆ డిజైన్ కానివ్వండి, క్వాలిటీ కానివ్వండి, ఎంత సూపర్ ఉందో చూడండి. బార్డర్ వర్క్ మనకి యాబ్లా వర్క్ వచ్చేసి ఇది సో సిల్కీ క్రష్ ఫ్యాబ్రిక్ అండి ఇదంతా. శారీ ప్రైస్ తెలియాలంటే మాత్రం స్క్రీన్ పైన సార్ నెంబర్ ఉంది, సో వెంటనే కాంటాక్ట్ చేయండి.
బెనారస్ జార్జెట్ జాల్ డిజైన్ అండి. థ్రెడ్ వీవింగ్ జరీ వీవింగ్ వస్తుందండి, ఎంబోజింగ్. ఇది ఓన్లీ డార్క్ చార్ట్ తోనే వస్తుంది.
ఓకే,
టోటల్ గా లైట్ వెయిట్ అండి, లెవెన్ హండ్రెడ్ ఫార్టీ రూపీస్. ఇప్పుడు న్యూ కలెక్షన్ చూపిస్తాను సుల్తాన్ గారు. మీకు ఇప్పుడు చూపించే కలెక్షన్ మీరు ఎప్పుడైనా చూసారో ఒక్కసారి చెప్పండి.
నేనైతే అసలు ఈ స్టైల్ ఈ డిజైన్ చూడలేదండి. ఫ్యాబ్రిక్ కూడా ఏంటో నాకు కొత్తగా అనిపిస్తుంది.
ఇది ఇది టోటల్ న్యూ ఫ్యాబ్రిక్ అండి.
ఓకే,
మీరు మొత్తం ఇది total soft and light weight అండి. ఇది వర్లీ డిజైన్. మీకు ఇట్లా వీడియో చూసిన దానికన్నా మీరు వచ్చి విజిట్ చేసి చూస్తే ఈ ఫ్యాబ్రిక్ ఏంటనేది మీరు ఫీల్ అవుతుంది. ఇది
ఆల్ ఓవర్ ఇండియా కూడా మనకి శ్రీ వెంకట రాఘవేంద్ర శారీస్ వాళ్ళు కొరియర్ చేస్తారు.
ఇది కాస్ట్ ఎంత అనుకున్నారా? కంగారు పడద్దండి. మన శ్రావణ మాసానికి మన ఆంధ్ర ఆడపడుచులకి కేవలం ఇది టెన్ థౌజండ్ ఎయిటీ రూపీస్ అండి. One thousand eighty rupees complete wholesale అండి. మీకు సింగిల్ శారీ కావాలన్నా మన హోల్సేల్ ప్రైస్కి ఇస్తాము. అది లాస్ట్ ఫార్టీ ఇయర్స్ నుంచి ఇదే వస్తుంది మన షాప్.
ఓకే.